చెల్ల కుటుంబ అంటే వాళ్ళ కోడలిగా మీరు ఆ మెట్టినింటి గౌరవం కోసము మీరు చెప్తుండొచ్చు, కానీ మీ కళ్ళల్లో ఉబికి వస్తున్న ఆ కన్నీళ్లు మాత్రము అబద్ధం చెప్పవు, నిజాలే చెప్తాయి.
ఓకే. లేదు, మా మామగారు గుర్తొచ్చేయచ్చు నేను యాక్చువల్గా.
అదే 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 ఏంటి మీ మామగారి మీద అంత ఆపేక్ష అంత ఇది? అర్థమవుతుంది. ఆ గుండెల నిండా మామగారి మీద ఎంత ప్రేమ ఆపేక్ష ఉంది, ఒక తండ్రిలాగా. ఎందుకంత అభిమానం పెంచుకున్నారు శ్రీలక్ష్మి గారు? ఆయన పేరు చెప్తా ఉండగానే మీ కళ్ళలో నీళ్ళు అల్లే దూకుతున్నాయి కిందికి ముందుకి.
కూతురులాగానే చూసుకున్నారు ఆయన. ఎప్పుడు అంటే ఆయన ఉన్నంత వరకు ఎప్పుడు ఒక కోడలుగా కాకుండా ఒక కూతురుగా ఏమైనా కావాలి, ఈవెన్ లైక్ మా హస్బెండ్ బగ్గి బగ్గి నేను ఎప్పుడు గొడవపడి అంటే ఒకవేళ ఎప్పుడైనా గొడవ పడాల్సి వచ్చినా కూడా బగ్గీనే పిలిచి అనేవాళ్ళు, నువ్వేమన్నావు ఏమన్నా అన్నావా అట్లా.
ఈ పరిస్థితుల్లో మామగారు జనవరి ఫస్టా?
జనవరి ఫస్ట్ ఆయనకి చాలా ఇష్టమైన రోజు అది.
జనవరి ఫస్ట్.
జనవరి ఫస్ట్ వస్తే ఇంకా చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళంతా మా దగ్గరికి వస్తారనమాట. అంటే లైక్ స్వీట్స్ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వస్తారు.